హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బరబాటీల ఫ్రైని చూపించబోతున్నాను. ఇది నేను పెళ్ళికి ముందు వండింది లేదు, చూసింది లేదు. కానీ ఇక్కడ మా ఇంటి పక్కన ఒక ఆంటీ గారు తీసుకొచ్చారన్నమాట. వాళ్ళ పొలంలో పండిస్తారంట వెయ్యి. అందుకే తీసుకొచ్చి ఇచ్చారు. ఈరోజు ఫ్రై చేస్తున్నాను. దీనికి ముందుగా మనం ఒక బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ప్లేట్లో చూపించిన అన్ని వేసుకోవాలి. పప్పు సరుకులు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవుతాయి కదా, అందుకు. నేను బరబాటీల్ని నైటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మార్నింగ్ లంచ్ బాక్స్కి ఈజీగా అవుతుందని చెప్పి స్పీడ్గా. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో వేసుకుని ఇవి ఆయిల్ పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా చూపించిన విధంగా స్పీడ్గా ఫ్రై చేసుకోవాలన్నమాట, హై ఫ్లేమ్లో పెట్టుకుని. తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఒక 10 మినిట్స్ తర్వాత కలర్ అనేది ఎంతలా చేంజ్ అయిందో. ఇలా చేంజ్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటేనే సాల్ట్ కరెక్ట్గా ఉంటుందండి. స్టార్టింగ్ వేసుకుంటే ముక్కకు అనేది సాల్ట్ పట్టదు. ఇప్పుడు మాత్రమే వేసుకోవాలి సాల్ట్. దీని తర్వాత ఇందులో నేను ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము అనేది వేసుకోవాలి. అలాగే వేరుశనగ గుళ్ళు పొడి అనేది కూడా వేసుకోవాలి. ఇవి నేను ముందుగానే ఫ్రైల కోసం స్టోర్ చేసి పెట్టుకుంటానండి. వీటిని అలా కలుపుకుండా మూత పెట్టేసి మళ్ళీ తీసి అప్పుడు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఇంకా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా టాస్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇంతే, బరబాటీల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూసారా, బరబాటీలు అనేవి ఈ విధంగా ఉంటాయి. మీరు కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.